మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఈరోజు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నారుమడి వేసుకున్న విత్తనం పేరు కట్టియానం, అడవి ఏనుగు బియ్యం అని మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మిత్రులరా, దీని పంటకాలం రెండు వందల పదిహేను రోజులకి వచ్చింది. గతంలో మనకి గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల క్రితం ఈ విత్తనాన్ని నాకు పరిచయం చేసి నాకు ఇచ్చిన మిత్రుడు గణేష్ గారు. ఆయన విత్తనాన్ని ఇవ్వడం ఈ రోజున ఇంతకాలం భూమి మీద ఉంటుంది అంటే సూర్యుడి నుంచి అద్భుతమైన శక్తిని తీసుకుంటుంది. భూమిలో ఉన్న బలాన్ని సారాన్ని తీసుకుని మొక్క తీసుకున్న ఆహారం రూపంలో మనకు అందిస్తుందని మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఇది రోహిణీ కార్తెలో మనం నారుమడి పోసుకున్నాం. ఇది పద్దెనిమిది రోజులు అయిన తర్వాత నాట్లేస్తాం. జనవరి నెలాఖరికి ఇది కోతకు వస్తుంది. అంటే విత్తనం, ఈ విత్తనాన్ని బతికించే మిత్రులు లేరు ఆంధ్ర తెలంగాణలో. ఈ రోజున మేము ఇంత సాహసం చేసి విత్తనాన్ని బతికించాలని మా ఆలోచన.